తిరుపతి జిల్లా కోటా మండలం కోటా పట్టణంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి బీజేపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు, బీజేపీ మండల అధ్యక్షులు పులి సురేష్, డాక్టర్ సారంగం రమేష్, మునగా సుబ్బారావు, వెంకయ్య పార్టీ నాయకులు ఆయన విగ్రహానికి గజమాల వేసి 134వ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది.
అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కల్పించిన రిజర్వేషన్ల ఫలితంగానే తాను బుచ్చిరెడ్డిపాలెం పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ నాగలిగన్న కన్నా రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి సందర్భంగా బుచ్చి నగర పంచాయతీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం స్థానిక కౌన్సిలర్లు, అధికారులు మరియు నాయకులతో కలిసి జొన్నవాడ సెంటర్లో అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకున్నారు. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించి అనంతరం చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి మాట్లాడుతూ అంబేద్కర్ జన్మదినం మన దేశ చరిత్ర గతిని మార్చిన రోజుగా అభివర్ణించారు. అసమానతలు లేని సమాజం కోసం పోరాడిన అక్షర యోధుడని కొనియాడారు. భారతదేశ రాజ్యాంగ నిర్మాతగా సామాజిక సమానత్వం మరియు మహిళల హక్కుల కోసం పోరాడిన మహాపురుషుడిగా అంబేద్కర్ స్థానం చిరస్థాయిమైనదన్నారు. కుల వివక్ష నిర్మూలన కోసం అంబేద్కర్ జీవితాంతం పోరాడారన్నారు. మనం ఏ పార్టీలో ఉన్నా ప్రజలకు న్యాయం చేయడమే మన ప్రథమ కర్తవ్యం కావాలని ఆమె పిలుపునిచ్చారు. అంబేద్కర్ చూపిన స్వేచ్ఛ, సమానత్వ మార్గం మనందరికీ ఆదర్శం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో Buchi municipal commissioner Balakrishna, municipal vice చైర్మన్లు, కౌన్సిలర్లు, మెప్మా సిబ్బంది మరియు స్థానిక తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని కోట మండల పార్టీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఆయన అంబేద్కర్ని అనగదొక్కాలని ప్రయత్నించిందో అటువంటి అంబేద్కర్ గారిని పంచశీల అంటే పంచతీర్థాలను పేరుతో అంబేద్కర్ తిరిగినటువంటి 5 ప్రదేశాలను పంచతీర్థాల పేరుతో అభివృద్ధి చేస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన్ని వాడుకొని వదిలేసింది. అంబేద్కర్ గారి
సూచనల మేరకు ఈరోజు కోట మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మన కోట పట్టణంలో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఈ కార్యక్రమానికి, ఆయన జయంతి ఉత్సవాల కార్యక్రమానికి హాజరైనటువంటి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
ఈరోజు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాల్ని రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నారు. ఒక అస్పృశ్యత, అంటరానితనం లాంటి ఒక వ్యవస్థలో జన్మించి ఈరోజు అటువంటి అంటరానితనం లేని సమాజాన్ని ఈరోజు తీసుకొచ్చారు అంటే, ముఖ్యంగా భారతదేశంలో ఈరోజు మనం గడుపుతున్నాము అంటే ఈ ప్రాముఖ్యత టోటల్గా చెప్పాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు అణగారిన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు మన ఎంపీటీసీ కాడి నుంచి ఎంపీపీ కానివ్వండి, నియోజకవర్గ శాసనసభ్యులు కానివ్వండి, రాష్ట్రపతి స్థాయి వరకు కూడా అణగారిన వర్గాలు ఈరోజు రాజ్యమేలుతున్నాయి అంటే ఆ ఘనత ముఖ్యంగా మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి దక్కుతుంది. ఆయన కారణంగానే ఈరోజు అణగారిన వర్గాలు ఈరోజు మనం రాజ్యంలో ఏలగలుగుతున్నాం. రాజ్యాధికారాన్ని పట్టాలు మన చేతిలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గుర్తించాలి. ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా భావి భవిష్యత్ తరాలకు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలి, అదేవిధంగా పాలనా దక్షత కూడా ఆయనని తీసుకొని ఆయన మార్గంలో ఈరోజు ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోట మండలం ఆధ్వర్యంలో కోట ఆర్టీసీ ప్రాంగణంలో గల అంబేద్కర్ విగ్రహానికి వచ్చి పూలమాలలు వేసి ఆ మహనీయునికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే రాజ్యాంగం అనే ఒక ఆయుధాన్ని ప్రతి ఒక్కరికి అందించిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి.
బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి పురస్కరించుకుని మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి సంపత్ కుమార్ రెడ్డి, అదేవిధంగా మా యొక్క పెద్దలు నాయకులైనటువంటి పాదర్శ రాధాకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఇతర పెద్దలందరి యొక్క సమక్షంలో ఈరోజు ఇక్కడ కోట నడిబొడ్డులో ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పూలమాల సమర్పించుకొని ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు, ఆయన పుట్టుక అనేది ప్రతి బడుగు బలహీన వర్గాలకి ఒక మంచి సుదినం అని చెప్పి మనందరం కూడా చెప్పుకోవాలి. ఆయన యొక్క జననం లేకపోతే ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు ఈ యొక్క విధానంలో కొట్టుమిట్టాడు ఉండే పరిస్థితి.
అలాంటి విధానంలో ఆయన జననం అనేది మన యొక్క భారతదేశంలో ఎవరైతే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అనగాని వర్గాలు ఉన్నారో వాళ్ళందరి యొక్క విధానంలో ఆయన వెలుగులోకి తీసుకొచ్చి వారి యొక్క జీవనాన్ని మంచి ఒక విధానంలో సాగించే విధానంలో ఆయన చేసినటువంటి విధానాలు చాలా ఉన్నాయని చెప్పి మనమందరం కూడా ఈరోజు ఈ యొక్క సందర్భంలో ప్రస్తావించుకోవాల్సిన భావం ఉంది. అదేవిధంగా మా యొక్క నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు అది కనుక్కొనే మా యొక్క ఎవరైతే భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించాలనే ఉద్దేశంతో ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి ఒక స్టాచ్యూని మన విజయవాడ నడిబొడ్డులో ఏర్పాటు చేసిన ఘనత మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 206 అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో నిర్మించినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ గారు. వైఎస్ జగన్మోహన్ గారి యొక్క హయాంలో అలాంటి కార్యక్రమాన్ని చేపట్టి ఒక భారతదేశంలోనే మహోన్నత వ్యక్తికి ఒక ఇచ్చినటువంటి ఘనత ఈయనకే చెల్లిందని చెప్పని మా యొక్క పార్టీ తరఫున, మా యొక్క పార్టీ యొక్క ప్రతి ఒక్క కార్యకర్త తరఫున మేము ఆయనకి ఘనమైన నివాళులను అర్పించడంలో మా పార్టీ చాలా ముందుందని చెప్పని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా అలా కాకుండానే సామాజిక న్యాయం అనేటువంటి విధానంతో మా పరిపాలన 19 నుంచి 2024 వరకు ఈ యొక్క పరిపాలనలో ప్రతి ఒక్క ఎస్సీని, ఎస్టీని, బీసీని, నా ఎస్సీలు, నా బీసీలు, నా యొక్క మైనార్టీలు అనేటువంటి విధానంతో సాగిన ప్రభుత్వం మా యొక్క ప్రభుత్వం అని చెప్పి మేము ఈ రోజున ప్రస్తావిస్తున్నాం. ఎందుకంటే
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు. మిత్రులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ప్రపంచమంతా కూడా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నారు. అదే క్రమంలో అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు చుట్టుపక్కల మారుమూల పల్లిలో కూడా అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నారు. అయితే మిత్రులారా, ఉత్సవాలైతే జరుపుకుంటున్నారు కానీ అంబేద్కర్ భావజాలం ప్రజల్లోకి వెళ్ళలేదు. ఇది అందరూ కూడా ప్రజల్లోకి ఆయన భావజాలం వెళ్ళేటట్టు తెలియజేయాల్సిన అవసరం ప్రతి చదువుకున్న వ్యక్తికి అవసరం ఉంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లే ఈ రోజు చదువుకొని ఇంత స్థాయిలో అందరూ నడి వీధిలో తలెత్తుకొని ఆత్మగౌరవంతో బతుకుతున్నారంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక్కడే. ఆయన లేకపోతే మన బతుకులు ఎలా ఉండేవో అందరికీ తెలిసిన విషయమే. అయితే నేను ఈ సందర్భంగా ఒకటి తెలియజేయాలనుకుంటున్నాను.
ఎవరికైతే ఇబ్బంది వస్తుందో వాళ్ళు మాత్రమే రాజ్యాంగం కావాలని కోరుకుంటున్నారు. ఎవరైతే అధికారంలో లేకుండా ఉంటారో వాళ్ళు మాత్రమే భారత రాజ్యాంగం కావాలనుకుంటున్నారు. ఎందుకంటే భారత రాజ్యాంగం అందరినీ రక్షించేది. అయితే అధికారం వచ్చినప్పుడు వీళ్ళు దాన్ని అభాస్పాలు చేస్తున్నారు, అధికారం లేనప్పుడు బతులు ఆడుకుంటున్నారు. ఇదే ప్రతి పార్టీలో కూడా జరుగుతూ ఉండేది. ఇది గుర్తుపెట్టుకోవాలి. అందరూ కూడా అందరూ సమానంగా బతకాలి, అందరూ సమానంగా ఉండాలి, అందరూ అన్నీ సమానంగా అనుభవించాలి అనే విధంగా ఎవరు ఉండడం లేదు. ఎవరు అధికారం వస్తే వాళ్ళ ఇష్ట ప్రకారం ప్రవర్తించడం ఇది మంచిది కాదు. మీకు ఇలా చేస్తే మీకు పునాదులు కదిలిపోతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీకు తెలియనిది ఏమీ కాదు, అన్ని విషయాల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతి మతానికి ప్రతి కులానికి బాబాసాహెబ్ అంబేద్కరే ఈరోజు రక్ష. ఆయన లేకపోతే అసలు రక్షణే లేదు బడుగు బలహీన వర్గాలకి.
రాజ్యాంగం రాసిన తర్వాత నేను ఉంటాను వాళ్ళు ఉండను, మీరందరూ రాజ్యాంగం ద్వారా హక్కులు పొందిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్లు అందరూ కూడా రాజ్యాధికారం వైపు అడుగులు వేయండి, రాజ్యాధికారం సాధించండి, లేకపోతే మీరు బానిసలుగా మళ్ళీ బానిసలుగా బతకాల్సి వస్తుందని చెప్పి ఆనాడు మనగారు చెప్పిన విధంగానే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ భారతదేశం ప్రజలందరూ కూడా ఓటుకి డబ్బుకి ఓటు వేయడం మొదలుపెట్టినప్పటి నుంచి రాజ్యాంగ విలువలు మొత్తం నాశనం అయిపోయినాయి. ఈరోజు ఓటుని అమ్ముకుంటున్నారు. అమ్ముకోవడం ద్వారా ఈరోజు కేవలం ప్రజలు బానిసలైపోయారు. మళ్ళీ రాజ్యాధికారం ఎవరి చేతిలో ఉందో వాళ్ళ పత్రమే కొనసాగుతుంది. రాజ్యాధికారం మారుస్తున్నారు, ఆర్టికల్ పెడుతున్నారు, రాజ్యాంగాన్ని మారుస్తా ఉన్నారు. ఎందుకు మారుస్తున్నారంటే ఎస్సీ ఎస్టీ బీసీలు ఒక స్థాయికి ఎదుగుతున్నారు, వీళ్ళు మళ్ళీ తీసుకెళ్లి మళ్ళీ నిమ్న జాతులకు తయారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.